జూనియర్ ఎన్టీఆర్ సెట్ పీకేయించిన బాలయ్య shocking news. అదేంటో ఇప్పుడు చూద్దాం. 2009లో టీడీపీ ఆపత్కాలంలో ఉన్నప్పుడు తాత స్థాపించిన పార్టీ కోసం రంగంలోకి దిగాడు ఎన్టీఆర్. తాతలాగే పొలిటికల్ స్పీచ్లలో కూడా తన సత్తా చూపించాడు. ఆ టైంలోనే ఎన్టీఆర్ని బాలయ్యతో సహా నందమూరి కుటుంబ సభ్యులందరూ దగ్గరికి తీశారు. అలాగే తనకు చాలా దగ్గర బంధువు అయిన నార్నే శ్రీనివాసరావు కూతురితో ఎన్టీఆర్ పెళ్లి జరిపించాడు చంద్రబాబు. అయితే ఎన్టీఆర్కి టీడీపీలో రోజు రోజుకు క్రేజ్ పెరగడం, నందమూరి వంశం చేతుల్లోకి మళ్లీ టీడీపీని తీసుకెళ్లే సత్తా ఉన్న నాయకుడు ఎన్టీఆర్ అన్న నినాదాలు వినిపించడం చంద్రబాబుకు సుతరాము నచ్చలేదని రాజకీయ విశ్లేషకులు చెప్తూ ఉంటారు. నారా లోకేష్కి పోటీ ఉండకూడదనే ఉద్దేశంతోనే ఎన్టీఆర్ని దూరం పెట్టారని ప్రత్యర్థులు విమర్శిస్తూ ఉంటారు. ఆ విషయాల మాట ఎలా ఉన్నా ఆ తర్వాత నుంచి మాత్రం ఎన్టీఆర్ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. మానసిక సంఘర్షణతో సినిమా కథలు కూడా సరిగా ఎంపిక చేసుకోలేకపోయాడు. అయితే టెంపర్ నుంచి మాత్రం మళ్ళీ నేలకు తాకిన బంతిలా పైకి లేచాడు ఎన్టీఆర్. ఆ తర్వాత అన్ని విజయాలే. నందమూరి బాలయ్య అన్న, బాలయ్య భార్య వసుంధర పిన్ని అన్న ఎన్టీఆర్కి చాలా అభిమానం. అందుకే ఆ ఇద్దరితో కలిసిపోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు ఎన్టీఆర్. అయితే చంద్రబాబు ఇంటికి తన కూతురునిచ్చిన బాలయ్య మాత్రం ఇప్పుడు చంద్రబాబు నారా లోకేష్కి వ్యతిరేకంగా ఏమి చేయకూడదని నిర్ణయించుకున్నాడట. కానీ త్వరలో అన్ని సర్దుకుంటాయని, బాబాయ్ అబ్బాయి కలిసిపోతారని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అయితే ఆ అంచనాలకు భిన్నంగా ఇప్పుడు ఒక shocking news బయటకు వచ్చింది. సారథి స్టూడియోలో 3 సీన్స్ కోసం చిన్న సెట్ వేశారు ఎన్టీఆర్ యూనిట్. అదే స్టూడియోలో షూటింగ్ కోసం పోలీస్ స్టేషన్ సెట్ వేశారు బాలయ్య సినిమా యూనిట్. రెండు సినిమాల షూటింగ్స్ కూడా ఒకే సమయంలో జరగాల్సిన పరిస్థితి. అయితే ఎన్టీఆర్ సినిమా షూటింగ్ కూడా అక్కడే జరుగుతూ ఉందని తెలుసుకున్న బాలయ్య కార్వాన్లో నుంచి బయటకు రావడానికి ఒప్పుకోలేదట. ఎన్టీఆర్ సినిమా షూటింగ్ అక్కడి నుంచి క్యాన్సిల్ చేసి యూనిట్ మొత్తం బయటకు వెళ్ళిపోతే తప్ప షూటింగ్కి వచ్చేది లేదన్నట్టుగా చెప్పాడట బాలకృష్ణ. ఆ దెబ్బతో బాలయ్యతో గొడవలు ఎందుకులే అనుకున్న ఎన్టీఆర్ అండ్ అక్కడి నుంచి వెళ్ళిపోయారట. ఈ వార్తల్లో నిజానిజాలేంటో కరెక్ట్గా తెలియదు, కానీ టీడీపీ ప్రత్యర్థుల మీడియాలో ఈ వార్త హల్చల్ చేస్తుంది. ఇదే నిజమైతే మాత్రం ఎన్టీఆర్తో కలిసిపోవడానికి బాలయ్యకు ఏమాత్రం ఇష్టం లేదని అనుకోవాలేమో. Please subscribe our YouTube channel PlusTV. Thanks for watching.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus TV. Thanks for watching.